తెలుగువారి number one choice Telugu matrimony.
తునిలో ఘోరం, లోకేష్ సీరియస్. విషయం ఏంటి అంటే, ఈ వీడియో చేస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను, కానీ ప్రజలకు తెలియచేయాలి అసలు వాస్తవాలు ఏంటి, రోజులు ఎలా ఉన్నాయి, ఆడపిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలి ఏంటి అనేది. ఎందుకంటే ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. సో ముందుగా అసలు వీడియో చూపిస్తా. అసలు యాక్చువల్గా ఇది చూపించడానికి కూడా నాకు మనసు ఒప్పట్లా, కానీ తప్పదు. ఇదిగోండి పాప,
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు
అదిగో ఇదిగో ఇతని వయసు చూడండి ఎంత ఉంటుందో.
మీ పేరేంటి? ఒకసారి
చేపెట్టుకుంటా చేపెట్టుకుంటావు అమ్మాయి చేపెట్టుకుంటావు అమ్మాయి చేపెట్టుకుంటావు అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు ఏముందండి అంటే అమ్మాయి అమ్మాయి చేపట్టుకుంటా.
నువ్వు నువ్వెవరు చెప్తున్నా నాకు బాగు నేను చెప్తున్నా నాకు మీరు ఎవరో బుజ్జిగా బుజ్జి నువ్వు వస్తారా? నువ్వు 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 బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు? పట్టుకోవడానికి మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిల్ అండి.
ఎవరు అక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకో
మున్సిపల్ ఏ మున్సిపాలిటీ కౌన్సిలర్ అంట, మున్సిపల్ కౌన్సిలర్, మున్సిపాలిటీ కౌన్సిలర్ కాదు, మున్సిపల్ కౌన్సిలర్ అంటారు మామూలుగా. ఇతని వయసు ఎంత ఉంటుంది? ఒక అరవై డెబ్బై, అరవై నుంచి అరవై ఐదు లోపు అనుకుందాం పోనీ. ఆ తలకు కూడా రంగులు వేసుకొని ఇక్కడ ఆ పాపతో ఏం చేస్తున్నాడు? ఆ పాప గురుకుల పాఠశాలలో eighth class ninth class, thirteen years fourteen years లోపే. సో ఇప్పుడు వీడు చెప్పే కథ ఏంటి అంటే, నేను నాకు ఇక రెస్పెక్ట్ అన్నీ పోతలేండి, దయచేసి అర్థం చేసుకోండి, ఇక తప్పదు. సో కౌన్సిలర్ కాదు, ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఎవడైనా కానీ ఇలాంటి పనులు చేస్తే బాబాలు పగులుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ యూత్ మనోడు చెప్తుంది ఏంటి అంటే, ఆ పాపను తీసుకొస్తే కుర్రోళ్ళు ఎవరో చూసి మొత్తానికి అసలు ఏం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పేసి ప్రశ్నించారు. దానికి మనోడిక పొంతం లేని సమాధానాలు ఒకటి, ఆ అమ్మాయిని ఆగమని చెప్పేసి ఆ కుర్రోళ్ళు ఆపినట్టున్నారు, చేపట్టుకున్నట్టు నువ్వు చేపట్టుకుంటావేంటి అని చెప్పేసి ఇంకా రివర్స్ అటాక్లో మొదలుపెట్టాడు. ఇంకా ఇప్పుడు ఏంటది మున్సిపల్ కౌన్సిలర్ అన్నాడు కదా, ఇంకా దాని తర్వాత ఇంకా విందాం.
తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
పాడు చేస్తాం మేము. అమ్మాయి పాప బాత్రూమ్ వచ్చిందంటే ఏమన్నా అమ్మాయి చేపట్టుకుంటాడు.
అమ్మాయి ఏంటి మరి
ఆ అమ్మాయికి బాత్రూమ్కి వచ్చిందని చెప్పి తీసుకొచ్చాడంట. బాత్రూమ్కి తీసుకొస్తే బట్టలు ఎందుకు తీయాలా? ఆ పిల్ల బట్టలు వేసుకుంటా ఉంది కదా చూడండి,
ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు?
అమ్మాయి చేపట్టుకో, అమ్మాయి చేపట్టుకోను, అమ్మాయి చేపట్టుకోవచ్చు, అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయి బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తాను, పోలీసులు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి ఫోన్ ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీ అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు? తుని
ఎర్రపేట, అది ఎర్రపేట ఎస్ వాళ్ళు, ఎస్ వాళ్ళు మన బుద్ధి అంటాట.
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీ వాళ్ళే కరెక్టే. ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాడు మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటాను నువ్వు? అది కాదు, మరి బుద్ధి అనుకున్నావు
ఇతను ఎవరు?
అది
చేపట్టుకున్నావు అని.
ఇతను ఏంటి అది కదా
రివర్స్లో వెళ్తున్నాడు ఇప్పుడు.
అర్థాలంటే ఉంటానా?
అర్థం అవుతుంది.
పెట్టుకుంటాను పెట్టు పెట్టు.
ఇగో సోషల్ మీడియాలో చెప్తాను నీకు. మీరు ఇలా తోటలో మీరు ఎందుకు వచ్చే బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నా.
మొన్న వచ్చావు ఇటు సైడు ఒకసారి మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
ఏ ఇక్కడ అమ్మ వచ్చిందా?
యాక్చువల్గా గురుకుల పాఠశాలలో చదువుతుందంట ఆ పాప. గురుకుల పాఠశాల అంటే రెసిడెన్షియల్సే ఉంటాయి. సో అక్కడ నుంచి తన ఇంటికి తీసుకెళ్తున్నారట. ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు మరి తోటలో ఏంటి పరిస్థితి అక్కడ? నిజంగానే వాష్రూమ్ తీసుకెళ్తే ఆ పాప డ్రెస్ ఎందుకు చేంజ్ చేసుకోవాలి, అక్కడ డ్రెస్ ఎందుకు వేసుకుంటా ఉండాలా? చెప్తాను ఇంకా.
వచ్చా ఎక్కడికి వచ్చామయ్యా?
మీరు ఏ స్కూల్ నువ్వు? మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తాను బాబు, మేము మా ఊరు ఉన్నారు.
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఊరు వెళ్తాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అన్నాను? అదే ఏ ఊరు? సరే ఆగండి, ఆగండి మీరు. సరే అదే అదే మీరు మీ తోటలో ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని?
అదే బండి వెళ్తాను, బండి వస్తుంటే ఎవరు మేము పాస్ వచ్చామా, బాత్రూమ్ వచ్చాం.
ఎవరు రమ్మన్నాడు తోటలోకి? ఎవరు రమ్మన్నాడు చెప్పు.
గొడవ ఏమన్నా అంటే బాత్రూమ్ దొరకదా?
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్ వస్తావా? తాళం ఎత్తలేవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను.
చాలా ఎవరన్నా తెలుసా నీకు?
నీ తోటలో నువ్వు ఎవడో ఎవడో వచ్చా చెప్తాను.
కాదండి, ఎవరన్నా తెలుసా నీకు?
ఎవడో చెప్పు, ఎవడో తెలియ.
నేను ఎవరిని తెలుసా నీకు?
నువ్వు బండి ఆపుతావా?
పని ఆపునా బండి.
బండి ఆపకపోతే మీ బావలు.
అది ఇప్పుడు మీరు చెప్పండి, అక్కడ బాత్రూమ్ కోసం వచ్చినట్లా కాదా? అర్థం చేసుకోండి. నిజంగా బాత్రూమ్ కోసం వచ్చారా? వస్తే అలాగా? ఆ కుర్రోడు, ఆ వీడియో తీసి అడిగే కుర్రోడు ఇంకా చాలా మంచోడు. అక్కడ గనక నేనుంటే మాటలు ఎక్కువసేపు ఉండవు, టపా టపా మాట నాలుగు బిగుతా, తర్వాత సంగతి తర్వాత. అక్కడ లేకపోతే నిర్మానుష్య ప్రాంతంలో తోటల్లో వాష్రూమ్ కానీ తీసుకొచ్చానంటే అంత హరికథలు ఎవడంటాడు? సో అదేమిటి అంటే కౌన్సిలర్ అంట. మరి ఏ పార్టీకి సంబంధించిన కౌన్సిలరో తెలియదు కానీ కౌన్సిలర్ని అని అని చెప్పేసి అంటున్నాడు. కౌన్సిలర్ అంటే తోప ఏంటి? ఆ పరిస్థితుల్లో మంత్రి ఉన్నా సరే ఎవడో లెక్క చేయడు. అఫ్కోర్స్ అట్లా చేయరు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఆ పరిస్థితుల్లో ఎవరున్నా నీ హోదా ఏంటి, నీ తాహత ఏంటి, అవేమి చూడరు. అయితే ఇలాంటి నీచుల్ని ఏం చేయాలండి చెప్పండి? ఇట్లాంటి నీచుల్ని సమాజంలో ఏం చేయాలి? వీడికి ఆధార్ కార్డు మొత్తం అన్నీ కట్ చేసేసి అసలు ఆడికి గుర్తింపు అనేది ఉండకూడదు. ఒక పౌరుడిగా కూడా గుర్తింపు లేకుండా చేయాలి. తీసుకెళ్ళి తిహార్ జైల్లో పడేసి వెలుగు పగలు అనేది తెలియకుండా కటికి చీకట్లోనే ఉంచాలి ఇలాంటి ఎదవల్ని. మనవరాల వయసులో ఉన్న అపశుభం తెలియని ఆడపిల్లల్ని ఈ రకంగా చేస్తూ ఉంటే ఇంకా భద్రత ఎక్కడుంది? సాధారణంగా గురుకుల పాఠశాలలో ఎవరు చదువుతారో తెలుసా? ఒకవేళ ఆర్థిక స్తోమత ఆ తల్లిదండ్రులకి లేకపోతే తప్పక బిడ్డలను దూరంగా ఉంచుకోవడం వాళ్ళకి ఏమైనా ఇష్టమా? వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితి రీత్యా కనీసం బిడ్డ అన్న మూడు పూటలు తిండి తింటది అక్కడ ఉంటే అనే ఉద్దేశం మీద ఆ తల్లిదండ్రులు కొంత బాధను దిగమింగి మరీ ఆ పిల్లల్ని అక్కడ స్కూల్లో ఉంచుతారు, హాస్టల్స్లో.
అట్లా చేస్తుంటే అక్కడ ఇట్లాంటి ఎదవ ఇలాంటి పనులు చేస్తుంటే ఏం చెప్పాలి? ఆ పిల్లకి ఏమన్నా తెలుసా? ఏదో మాయ మాటలు చెప్తారు, ఏదైనా చేస్తారు, టీనేజ్ పిల్ల. సో అందుగురించే దీనిపైన nara lokesh చాలా ఘాటుగా స్పందించారండి. ఇక్కడ చూడండి, nara lokesh ట్వీట్ అనమాట. తుని రూరల్ గురుకుల పాఠశాల విద్యార్థినిపై tatika narayana rao అనే కామాంధుడు అత్యాచార యత్నానికి పాల్పడినట్లు తెలుసుకొని షాక్కు గురయ్యాను. సంఘటన వివరాలు తెలిసిన వెంటనే పోలీసులు అతడిపై ఫోక్సో కేసు నమోదు చేసి అరెస్టు చేయడం జరిగింది. ఇటువంటి ఘటనలకు పాల్పడేవాడు ఎవరైనా సరే ఉక్కుపాదంతో అణిచివేస్తాం. బాధితురాలు ధైర్యంగా ఉండేలా కౌన్సిలింగ్ ఇచ్చి అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తాం. గురుకుల పాఠశాలలో, సంక్షేమ హాస్టల్లో చదువుకునే విద్యార్థినులకు పటిష్టమైన భద్రత కల్పించాల్సిందిగా అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మరి nara lokesh విద్యాశాఖ మంత్రి కాబట్టి ఇమ్మీడియట్గా దానిపైన స్పందించడం, చాలా ఘాటైన పదజాలంతో ఇలాంటి కామాంధుడు ఎవడైనా ఉపేక్షించేది లేదు అని నేను చెప్పేశాను. ఇప్పుడు ఆ ఎదవ ఉన్నాడు, ఆడికి బిడ్డలు లేరా? పోని కూతురు లేరు, కొడుకులు ఉన్నారు, ఆ కొడుకులు కూడా కూతురు లేరా? పోని సోదరులు లేరా? ఆ వయసు ఏంటి, ఆ చేష్టలు ఏంటి? ఇట్లాంటి ఎదవల్ని నిజంగా అనకూడదు, కానీ నడి రోడ్డు మీద ఉరిదీయాలన్నమాట. లేకపోతే ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలు తెల్లారు లెగిస్తే ఆడపిల్లలకి భద్రత లేని పరిస్థితుల్లో ఉంటుంది. ఇది సమాజంలో అన్ని చోట్ల జరుగుతుంది. ఈ పార్టీ ఆ పార్టీ అధికారం, ఈ పార్టీ అధికారం, రాజకీయ పార్టీలకి ప్రభుత్వాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు అధికారంలో ఉండగా జరుగుతూనే ఉన్నాయి. వీటిని కంట్రోల్ చేయాలి అంటే ఇప్పుడు మన ఏపీ అని ఒక్కటే కాదు, అన్ని రాష్ట్రాల్లో మన దేశంలో ఇట్లాగే తగలబడింది. సో చట్టాలు పటిష్టంగా చేయాలా. ఎంతటి పటిష్టం అంటే యోగి ఆదిత్యనాథే పర్ఫెక్ట్ నాకు తెలిసి. ఇక్కడ ఇట్లాంటి జరిగినప్పుడు మామూలుగా గల్ఫ్ దేశాల్లో ఉంటాయి చూసారా శిక్షలు, అంత కఠినంగా ఉండాలి. కానీ మన దేశంలో ఎక్కడికక్కడ రాజకీయపరమైన అంశాలు కదా ప్రతి దానికి. ఇప్పుడు కఠినమైన చట్టాలను తీసుకొచ్చారనుకోండి, మరలా అనేక రకాలైన ఇబ్బందులు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మీరు యూపీ, బీహార్, మహారాష్ట్ర, మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాలు ఎట్లాంటి దారుణాలు చోటు చేసుకుంటే రోజుకు ఒకటి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. చివరికి మన ఆంధ్రప్రదేశ్లో తుని, మరి అట్లాంటి ప్రాంతంలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఆ వయసులో ఆ వయసులో ఆడికి అవసరం అవన్నీ అర్థం చేసుకోండి. ఇట్లాంటి వాడిని ఏం చేయాలో?
సో ఇట్లాంటి వాళ్ళ వల్ల మొత్తం అక్కడ కుటుంబం పరువే కాదు, ఊరు పరువు పోయిద్ది. ఇలాంటి చండాలలో ఉండాలి మన ఊర్లో అనే ఊర్లో వాళ్ళు తిట్టుకుంటారు. చివరికి మన రాష్ట్రంలో ఇట్లాంటి ఎదవలు ఉండాలి మనం తిట్టుకుంటాం. ఇది పరిస్థితి. కాబట్టి ఇట్లాంటి వెధవల్ని ఎక్కడ కూడా టాలరేట్ చేయకుండా ఇన్స్టెంట్గా శిక్ష పడిపోవాలి. ఎందుకంటే అన్నీ కనబడుతున్నాయి కదా ఆధారాలతో సహా. మరలా వాయిదాలు, కోర్టులు అవి ఇవి ఏం ఉండకూడదు, ఇక శిక్షలు పడిపోవాలి. లేకపోతే ఇప్పుడు ఇదొక్కటనే కాదండి, అన్ని చోట్ల కూడా ఏదైనా సరే జరిగింది అన్ని కళ్ళ ముందు సాక్ష్యాధారాలు ఉన్నా మనకి ఈ లెంది ప్రాసెస్ ఒకటి ఉంది కదా, ఆ ప్రాసెస్లో కాకుండా వాళ్ళపైన తక్షణమే చర్యలు తీసుకునేలాగా, అంటే శిక్షలు పడేలాగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అయితే నా యొక్క అభిప్రాయం. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.